ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్భక్తులారా, parasa TV ద్వారా మీ అందరికీ కూడా మహిమల కాశీ క్షేత్రం అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి చాలా ఉపయోగపడేటువంటి కార్యక్రమాన్ని మీకు అందించాలనేటువంటి సంకల్పం చాలా కాలంగా ఉంది. అంటే కాలం కూడా కలిసి రావాలి. అందరూ జీవితంలో ఒక్కసారైనా కాశీ వెళ్ళాలని కోరుకుంటాం కదా. అలా కాశీకి వెళ్ళాలి అనేటువంటి కోరికతో పాటుగా అసలు కాశీ యొక్క విశిష్టత ఏమిటి, కాశీ వెళ్ళే ముందు మనం ఏం చేయాలి, వెళ్ళిన తర్వాత అక్కడ ఏం చేయాలి, వచ్చిన తర్వాత ఏం చేయాలి, ఇలాంటి చాలా విషయాలు ఉన్నాయి. ముఖ్యంగా మనం ఎంత గొప్ప ప్రదేశానికి వెళ్తున్నామో తెలుసుకొని వెళ్తే మనసులో కలిగేటువంటి ఆ భావన వేరుగా ఉంటుంది. ఇందుకోసం కాశీ ఖండము అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి కావ్యాన్నే శ్రీనాథుడు రచించడం జరిగింది. అలాగే వ్యాస మహర్షి స్కాంద పురాణంలో 12,000 శ్లోకాలలో కాశీక్షేత్ర వైభవాన్ని వివరించడం జరిగింది. అవన్నీ మీకు చాలా సరళంగా ఒక కథ రూపంలో అర్థమయ్యేటువంటి పదాలతో అందించాలనేటువంటిది నాకు కలిగినటువంటి సంకల్పం. ఇది పరమేశ్వరుడు అనుగ్రహిస్తే కానీ మీ ముందుకు రాలేనటువంటి మహత్తర కార్యక్రమం. ఎందుకంటే గొప్ప గొప్ప మహనీయులు ఎంతో మంది, ఉద్దండ పండితులు ఎంతో మంది కాశీక్షేత్రం గురించి చెబుతూనే ఉన్నారు, చెప్పారు, ఇంకా ముందు ముందు చెప్పబోతున్నారు. వాళ్ళ కోవలో వాళ్ళ సరసన నిలబడ్డానికి కానీ, వాళ్ళ జాబితాలో చోటు సంపాదించుకోవడానికి కానీ ఏమాత్రం కనీస అర్హత కూడా లేకపోయినప్పటికీ కూడా కేవలం తెలిసినటువంటి విషయాన్ని అందించడం, అర్థమయ్యేలాగా అందించడం అనేటువంటి ఒక ఉపాధ్యాయ వృత్తిలో వచ్చినటువంటి అనుభవాన్ని మాత్రమే పునాదిగా చేసుకుని మీ అందరికీ కాశీక్షేత్ర వైభవాన్ని అందించాలి అనేటువంటి సంకల్పం సంవత్సరాలుగా అలా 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 వస్తూ ఒక పుస్తక రూపంలో కూడా అందించబోతున్నాను. అందరూ చదువుకుని పారాయణ చేసుకుని వెళ్ళడానికి యూట్యూబ్ ద్వారా ప్రతి భాగాన్ని కూడా అందించబోతున్నాను. ఈ కార్యక్రమం కొన్ని రోజులు బాగానే జరిగింది, రచనా కార్యక్రమం మధ్యలో కొంత అంతరాయం ఏర్పడింది. అందుకని ఈసారి ఏ రోజుకా రోజు ఇంకా ఆలస్యం చేయకుండా ఉండేలాగా ఒక్కో భాగం చెప్పడం కోసమైనా దాని గురించి చక్కగా తయారు చేసుకుంటూ మీకు అందించే ప్రయత్నం చేస్తే అటు యూట్యూబ్లో అన్ని పొందుపరిచినట్టు అవుతుంది, రచనకి సంబంధించినటువంటి సమాచారం అంతా సిద్ధమవుతుంది. ఇవి పూర్తయ్యేటప్పటికీ అది కూడా పూర్తయి ఆవిష్కరణ కూడా చేయొచ్చు అనేటువంటి ఒక ఆలోచనతోటి మీ ముందుకు వస్తున్నాను. ముఖ్యంగా కాశీఖండం శ్రీనాథుడు రచించినటువంటి ఈ గ్రంథం, ఇది రెండు భాగాలుగా ఉంటుంది. ఇలాంటిది ఇంకొక పుస్తకం ఉంటుంది. తెలుగు పద్యాలతోటి అనేకమైనటువంటి మనకు అర్థం కాని తెలుగు పదాలు, అంటే మనం అంతా వాడుక భాషలో ఉన్నాం కదండి ఇప్పుడు, కాబట్టి వీటిని ఒక్కొక్క పద్యాన్ని స్టడీ చేసుకుని ఆ భావాన్ని కొద్దిగా గ్రహించుకొని దానిని మళ్ళీ అందరికీ అర్థమయ్యేటువంటి పదాలలోకి మార్చుకొని మీకు అందించేటువంటి ప్రయత్నం చాలా వరకు ఒక 25% చేశాను. ఆ భాగాన్ని ముందు మీకు అందించడం మొదలు పెడుతూ ఉంటే రోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నప్పుడు ఆ పని కూడా జరుగుతుంది. అదేవిధంగా ఇది ఒక్కటే కాదు, అంటే ఒక విషయాన్ని మీకు అందించాలంటే ఏదో నా నోటుకొచ్చినట్టు ఏదో చెప్పడం కాదు కదా. కాశీఖండం అనేటువంటి మరొక రచన ఇది. కాశీ స్తోత్రామృతం అని చెప్పేసి కాశీ యాత్రా దర్శనాన్ని మల్లాది శ్రీహరి శర్మ గారు, శ్రీహరి శాస్త్రి గారు ఈ పుస్తకాన్ని రాయడం జరిగింది. ఇది కూడా అధ్యయనం చేయాలి. అంతేకాకుండా కాశీఖండం అని చెప్పేసి కంపెళ్ళ రవిచంద్రన్ గారు రాసినటువంటి ఇదొక గ్రంథం, ఇది కూడా అధ్యయనం చేయాలి. అలాగే కాశీఖండం అని మరొక గ్రంథం. ఈ విధంగా పురాణం మహేశ్వర శర్మ గారు ఈ దీనిని కూడా అధ్యయనం చేయాలి. ఎవరు ఎలా భావాన్ని వ్యక్తం చేశారు, ఇంకా చక్కగా ఏదైనా భావాన్ని వ్యక్తం చేయొచ్చా, ఎందులో సరళంగా ఉంది, ఆ విషయాన్ని ఎలా వర్ణించారు అనేటువంటిదంతా చూసుకుని మీ అందరికీ అందించేటువంటి ప్రయత్నం చేస్తాం. ఎప్పుడైనా ఒక రోజు ఒక భాగం ఆలస్యమైనా మీరు క్షమించాలి. తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగా మరి గొప్ప వైభవాన్ని, మహత్యాన్ని మనం వినబోతున్నాం. రచన చేయాలన్నా, ఏదైనా ప్రవచనాలు ఇవ్వాలన్నా ముందుగా దైవ ప్రార్థనలు చాలా అవసరం. ఈ మొదటి భాగంలో మీకు దైవ ప్రార్థనలు ఉంటాయి తప్పనిసరిగా. కొంచెం విసుగు అనుకోకండి, ఎందుకంటే మీరు కూడా కాశీఖండం చదవబోతున్నారు, వినబోతున్నారు కాశీఖండాన్ని. ఇటువంటి కాశీఖండాన్ని మీరు వినేటువంటి సమయంలో మరి ముందుగా దైవ ప్రార్థన చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. ఆ భగవంతుడు నా చేత చెప్పిస్తున్నటువంటి ఈ మాటలన్నీ కూడా దైవానుగ్రహంతోనే వ్రాయబడుతూ ఉంటాయి. అంటే ఒక విషయం ఉంది అంటే దానిని విభిన్నంగా వినూత్నంగా చెప్పడం అలవాటు. ప్రతి వారికి ఒక శైలి అనే ఒకటి ఉంటుంది. అలాగా కొత్తతనంగా వెళ్ళాలి అనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి అలవాటుగా ఉంటుంది. దానిని మీకు అందించే ప్రయత్నంలో భాగంగా ముందుగా దుంటి గణపతి ప్రార్థన చేస్తున్నాం. కాశీలో దుంటి గణపతి దర్శనం చేసుకుంటారు కదా, ముందు మనం ఆ గణపతి ప్రార్థన చేసుకోవాలి. చాలా విషయాలు మీకు చక్కగా అందించడానికి ఈయన అనుగ్రహం కావాలి మనకి. జయముల నాయక వినాయక గౌరీతనయ కార్యసిద్ధిదాయక విజయకారక కీర్తి ప్రదాయక వారణాసి నివాస వందనమయ్యా దుంతి వినాయక. ఆది దంపతుల అనుగ్రహమునకు ఆనతిని యవయ్యా, గ్రంథ రచనకు విజయమునీయవయ్యా, పారాయణకు శుభయోగములీయవయ్యా, గౌరీతనయ వినాయక నమో నమః. ఈ విధంగా ఈ రచన ప్రారంభించడానికి ముందు భగవంతుడు కల్పించినటువంటి పద సంపద ఇది. సొంతముగా ప్రార్థన చేయడం అనేటువంటి జరుగుతోంది. ఆ విధంగా కాశీ విశ్వనాథ స్తుతి తర్వాత, గణపతి అయిన తర్వాత కాశీ విశ్వనాథుడిని స్తుతించుకోవాలి మనం. విశ్వనాథ విశ్వేశ్వర విశ్వంభర ఆనంద ప్రదాయక అన్నపూర్ణ సమేత కాశీ విహార కారుణ్య స్వభావ మోక్ష ప్రదాయక విశాలాక్షి వల్లభ వరదాయక మహాదేవా గ్రంథ పోషక గంగాధర సకల లోక సంరక్షక విశ్వపోషక విశ్వకారక విశ్వనేత్ర పాహి పాహి విశ్వనాథ నమో నమో విశ్వేశ్వర. తర్వాత అన్నపూర్ణాదేవిని ప్రార్థించుకోవాలి. వీళ్ళందరి అనుగ్రహం ఉంటేనే కాశీ గురించి నాలుగు మాటలు చెప్పగలము, అలాగే మీరు వినగలరు. అందుకే అన్నపూర్ణాదేవి ప్రార్థన. ఆకలిని తీర్చుటకే అవతరించినావు, ప్రాణుల పోషణ భారమును స్వీకరించినావు, అన్నపూర్ణవై అన్నమును ప్రసాదించినావు. కాశీపురాధీశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ నమో నమః. విశాలాక్షిదేవి ప్రార్థన. నవదుర్గల స్వరూప నవనీత హృదయ అభయప్రద ఆనందకారక విశ్వనాథ సమేత విజయప్రదాయిని మాతా విశాలాక్షి పరమేశ్వరి పాహి పాహి శ్రీమాత నమో నమః. కాశీలో ముందుగా గణపతి ప్రార్థన, విశ్వనాథ స్తుతి, అన్నపూర్ణాదేవి ప్రార్థన, విశాలాక్షిదేవి ప్రార్థన, తర్వాత పార్వతీ పరమేశ్వరులిద్దరిని కలిపి ప్రార్థన చేసుకోవాలి. ఆది దంపతుల ప్రార్థన ఇప్పుడు విడివిడిగా చేశాం, ఇప్పుడు కలిపి. అద్భుత స్వరూప అర్ధనారీశ్వర పార్వతీ పరమేశ్వర పాప విమోచక గంగా తీర నివాస లింగస్వరూప కాశీక్షేత్ర నివాస కారుణ్య రూప మంగళ గౌరీ సమేత మంగళదాయక ఆది దంపతులై కరుణించే పార్వతీ పరమేశ్వర పాహి పాహి నమో నమః. మరి అసలైనటువంటిది కాశీ వెళ్ళగానే ముందుగా పర్మిషన్ తీసుకోవాల్సింది కాలభైరవ స్వామి. ఇలా కాలభైరవ ప్రార్థన. కాశీ క్షేత్ర పాలక కాలభైరవ అనుమతి ప్రదాయక దయామయ భక్త జన రక్షక దుష్ట జన శిక్షక కాశీ విహార కరుణాంతరంగా దండనాయక భక్తవత్సల అష్టసిద్ధిదాయక అష్ట కష్ట నివారక కపాల మాలికాధర భూత సంగనాయక శోక వినాశక రోగ నివారక నీతి మార్గ కోవిద మృత్యు దర్పనాశక పాహి పాహి కాలభైరవ నమో నమః.
మరొక ముఖ్యమైన ప్రార్థన మీకు అర్థమైపోయింది, గంగామాత. సకల పాపాలను నివారించేటువంటి గంగా స్నానం కదండి కాశీ అంటే. అందులో గంగామాత ప్రార్థన. విష్ణు పాదములు కడిగి పావన గంగవైనావు, శివుని జటాజూటమున మహోన్నతమైనావు, కాశీలో సర్వ పాపహరిణివైనావు, గంగాయని తలచినంతనే పావనమగుదురు, గంగా గంగాయని తలచినంతనే పావనమగుదురు. త్రిపదగామిని సర్వతీర్థ స్వరూపిణి భాగీరథి ఘోర పాపనాశిని పాహి పాహి గంగామాత నమో నమః. ఆ విధంగా కాశీలో ముఖ్యమైన ప్రార్థన. మరి ఇష్టదైవ ప్రార్థన చేసుకోవాలి కదండి. ఇంత క్లిష్టమైనటువంటి కష్టమైనటువంటి కార్యక్రమాన్ని ఇష్టంగా చేస్తున్నప్పుడు అది విజయవంతం అవ్వాలంటే ఇష్టదైవం అనుగ్రహం ఉంటేనే కదా జరిగేది. ఇష్టదైవ ప్రార్థన. శ్రీరామనామమును పలుకుటే జన్మకు ధన్యము, శ్రీరామనామమును పలుకుటే జన్మకు ధన్యము, సీతారాముల చరణములే నాకు శరణములు, శ్రీరాముడే నాకు దేవుడని ఎలుగెత్తి చాటెదను, శ్రీరాముడే నాకు దేవుడని ఎలుగెత్తి చాటెదను, శ్రీరాముని అనుగ్రహమే గ్రంథ రచనకు మూలము, పాహి పాహి శ్రీరామ సీతారామ జానకి రామ నమో నమః. ఇన్ని పదాలు పలికిస్తూ ఈ గ్రంథం ఒక విభిన్నంగా ఉండడానికి ప్రార్థనలతో సహా కొత్త కొత్త పదాలను పలికిస్తున్నటువంటి తల్లి సరస్వతీదేవి, ఆవిడ్ని ప్రార్థించకుండా ఈ గ్రంథ రచన చేయాలన్నా మాటలు చెప్పాలన్నా ఎలాగా? అందువల్ల సరస్వతీదేవి ప్రార్థన. తల్లి భారతీ వందనమమ్మా, విశ్వనాథుని లీలలు నాకు వర్ణించతరమా, కాశీ క్షేత్ర మహిమలు వ్రాయగ నేనెంత వాడన్, కాశీ క్షేత్ర మహిమలు వ్రాయగ నేనెంత వాడన్, నీ కృపను చూపించి కటాక్షించి కరుణించవమ్మా, నా కలమునకు బలమునిచ్చి కరుణించవమ్మా. విశ్వనాథునికి అక్షరమాలను సమర్పించే భాగ్యమునీయవమ్మా. పాహి పాహి సరస్వతీ మాతా నమో నమః. మరి వంశదేవత ప్రార్థనగా మా వంశంలో మా చుట్టాల్లో అందరూ ఎక్కువగా తలుపులమ్మ లోవ తల్లి అనేటువంటి అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. చాలా మంది పేర్లకు ముందు లోవ అనేటువంటి పేరు కూడా కలుపుతూ ఉంటారు. లోవ పద్మజ, లోవ అరుణ, లోవ రాజారావు ఇలా కలుపుతూ ఉంటారు. ఆ విధంగా తలుపులమ్మ లోవ తల్లి ప్రార్థన కూడా చేసుకోవాలి. మా అమ్మగారు, అమ్మమ్మగారు అందరూ కూడా బూర్లు నైవేద్యం పెట్టేవారు లోవ తల్లికి అని చెప్పేసి. ఆ విధంగా అమ్మవారి ప్రార్థన. పరసవారికి ప్రసన్నమూర్తివి, తలచినంతనే పలికెడి తలుపులమ్మవి, మనసులలో నిలిచిన లోవ తల్లివి, నీకు నైవేద్యము మాకు నిత్యకృత్యము కదమ్మా. తల్లి లోవ తల్లి మా పాలిటి కల్పవల్లి, కారుణ్యమూర్తివై కరుణించవమ్మా లోవమ్మా. మరి గ్రామదేవత ప్రార్థన. ఏ ఊర్లో ఉంటున్నామో ఆ ఊరి గ్రామదేవత అనుగ్రహం కావాలి కదండి ఇంత గొప్ప కార్యక్రమానికి. గోదావరిలో దర్శనమిచ్చినావు, తాళ్లపూడి గ్రామ దేవతగా కొలువైనావు, మోదుగులమ్మగా ఖ్యాతి పొందినావు, తాళ్లపూడి వాసులకు చల్లని తల్లివైనావు. పాహి పాహి మోదుగులమ్మా నమో నమః. ముఖ్యమైన ప్రార్థనలు ప్రారంభం కాబట్టి ఇవన్నీ చేసుకుంటేనే మనకి విజయం సిద్ధిస్తుంది, ఫలసిద్ధి జరుగుతుంది. అందువల్ల కొంచెం ఆ ప్రార్థనలు వినమని మరొకసారి కోరుకుంటూ ఇంకా 2-3 ఉన్నాయి. ఇంకా తాళ్లపూడిలో ఉన్నటువంటి దేవతలందరూ ఏ గ్రామంలో అయితే పుట్టామో ఆ గ్రామంలో ఉండేటువంటి దేవతల యొక్క ఆదరణ, కరుణ, ఆశీర్వాదంతో ఇంతవరకు జీవితం నడిచిందంటే సర్వదా కృతజ్ఞులై ఉండాలి కదా మరి. అందువల్ల తాళ్లపూడిలో ఉండేటువంటి సకల దేవతా నమస్కారం. జగన్మోహనాకార మదన గోపాల, మహామహిమాన్విత ఉమామహేశ్వర వరాల తల్లి వాసవి కన్యకా పరమేశ్వరి ఐశ్వర్య ప్రదాయిని శ్రీ రాజ్యలక్ష్మి సుందర స్వరూప శ్రీ వెంకటేశ్వర శక్తి ప్రదాయక శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర నవదుర్గల సమేత మహా కనక దుర్గా వేదమాత పంచముఖ గాయత్రీ దేవత ధర్మశాస్త్ర స్వామియే శరణమయ్యప్ప. శ్రీ సీతారామ జానకి రామ సిద్ధి వినాయక సచ్చిదానంద సద్గురు సాయినాథ నమో నమో నమః. ఎవరు ఎన్ని రకాలుగా విమర్శలు అవి వస్తూ ఉన్నప్పటికీ ఒక గురుస్వరూపముగా బాబా గారితో ఉన్నటువంటి కొన్ని కార్యక్రమాల్లో పాల్గొన్న అనుభవం అయితేనే ఏదైతేనే సద్గురు స్వరూపముగా బాబా ప్రార్థన కూడా చాలా ముఖ్యం. ఫస్ట్ గ్రంథరచన ఆయనే చేయించారు. అపార కరుణాంతరంగా సద్గురునాథ అఖండ జ్ఞాన ప్రదాయిక అజ్ఞాన నాశక భక్తుల భయములను బాధలను బాపెడి బాబా ప్రేమ స్వరూప శ్రీ గురుదత్త బ్రహ్మాండ నాయక సాయినాథ షిరిడీవాస మా బాబా సాయి బాబా. ఈ విధంగా దేవతా ప్రార్థన అయింది. గురు ప్రార్థన, మాతృ ప్రార్థన, పితృ ప్రార్థన, మాతృదేవతా వందనం, గురువందనంతో ప్రార్థనా కార్యక్రమం ముగుస్తుంది. ఆచంట సర్వేశ్వర దక్షిణామూర్తి గారు గురుస్వరూపముగా ఒక రకమైనటువంటి జ్ఞాన శక్తిని ప్రసాదించినట్లుగా నేను భావిస్తూ ఉంటాను. ప్రత్యేకించి ఆయన నాకేమీ బోధన ఏం చేయలేదు, కానీ ఆయన యొక్క అపారమైనటువంటి కరుణా వీక్షణములు ఎందుకో నా మీద ప్రసరించాయని చెప్పేసి నేను ఎప్పుడు భావిస్తూ ఉంటాను. అందువల్ల ఆయనని చాలా సమున్నతమైనటువంటి గురుస్థానంలో ఉంచి ఎప్పుడు కూడా గౌరవించుకుంటూ ఉంటాను. ఏ కార్యక్రమం పెట్టినా ఆయన్ని తలుచుకుంటూ ఉంటాను. శ్రీ విద్యా ఉపాసకులు ఆయన. అమృతమూర్తి అఖండ కీర్తి సాంఖ్యాయన గోత్రోద్భవం ఆచంట వంశతేజం సర్వేశ్వర దక్షిణామూర్తి నామధేయం చిరుదరహాసం ప్రశాంతవదనం ఉత్తమ విద్యా బోధనా కీర్తి శోభితం శ్రీ విద్యోపాసనా ప్రభావిత తేజం శిష్య బృంద పరివేష్టితం అనసూయా సమేతం స్ఫూర్తిదాయకం ఘనకీర్తి ప్రకాశితం బహుగ్రంథ రచనా చాతుర్యం బృహస్పతి స్వరూపం. గురుభ్యో నమో నమః.
బాల్యం నుంచే మనసులో భక్తిభావం పెరగడానికి బాటలు వేసినటువంటి వికే అచ్యుతన్ గురుస్వామి గారికి ఈ సందర్భంగా నమస్సుమాంజలు అర్పిస్తున్నాను. అదేవిధంగా గోవర్ధనం రంగనాథాచార్యులు గారు కూడా భక్తి భావన పెరగడానికి ఒక గురు స్వరూపంగా ఆయన మనసులో నిలిచారు. వారికి కూడా ఈ మహత్తర కార్యక్రమ శుభవేళ నమస్సుమాంజలు అర్పిస్తూ గురువందనం సమర్పిస్తుంటున్నాను.
మాతృవందనం. మాతృదేవో భవ అనుచు, మాతృదేవో భవ అనుచు తొలి తొలి ప్రణామమును జన్మనిచ్చిన తల్లికే వినయముగా చేయుచుంటిని. పుణ్యలోకమునకేగిన పుణ్యమూర్తి దీవెనలను కోరి మాయమ్మ లక్ష్మీకాంతం పాదములకు ప్రణమిల్లుచుంటిని. కొండంత మనసు కలిగిన, కొండంత మనసు కలిగిన వారు కొండలరావు గారనుచు కుక్కునూరు కరణముగా లేకరిగా ఖ్యాతిగాంచి కీర్తిశేషులైనట్టి మా నాన్నకు పితృదేవో భవ అనుచు నమస్కరించుచుంటిని. దివి నుంచి గ్రంథ రచనకు దీవెనలిమ్మని వేడుకొంటిని. ఇది ప్రార్థన. ప్రతిరోజు ఇవన్నీ ఉండవు. ఈ ప్రారంభ కార్యక్రమం కాబట్టి ప్రార్థన. మీరు కూడా మీ ఇష్ట దైవాల్ని, మీ గురువులని, గణపతిని, కాశీ విశ్వనాథుని, అన్నపూర్ణాన్ని వీళ్ళందరినీ వినడం ద్వారా మీ అందరూ కూడా ప్రార్థించినట్టే అని మీ మనసులో కూడా ప్రార్థించుకొని ఈ కాశీక్షేత్ర పురాణాన్ని అంతటిని మేము వినాలి. విన్న తర్వాత కాశీక్షేత్ర దర్శనం చేసుకోవాలి. విన్న వాళ్ళందరం కలిసి వెళ్దాం అనేటువంటి కోరిక ఉంది. అది ఎంతవరకు ఎలా మలుపులు తిరుగుతుందో, ఏం జరుగుతుందో భగవంతుడి నిర్ణయము. కానీ మనసులో అందరం కలిసి ఆ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వనాథుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి కాశీ వెళ్ళలేకపోయినా సరే ఈ పురాణాన్ని వినడం ద్వారా కాశీ యాత్ర చేసిన ఫలము, గంగా స్నానము చేసిన ఫలము లభిస్తున్నాయి అని చెప్పబడుతోంది. కాబట్టి
30 ఏళ్లుగా సుందరకాండ పారాయణలు, హోమ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాన్ని కల్పిస్తున్న గురువర్యులు శ్రీ తల్లాప్రగడ రామకృష్ణ శాస్త్రి గారు, ఉషశ్రీ గారికి ఈ శుభ సందర్భంలో వినయపూర్వక ప్రణామములు సమర్పించుకుంటున్నాను. ఆయన ద్వారా అనేక భక్తి కార్యక్రమాలను నిర్వహించే భాగ్యం కలిగింది, ఇంకా కలుగుతూ ఉంది కూడా.
మనం ఈ రోజున వ్యాస మహర్షి రచించినటువంటి 18 అష్టాదశ పురాణాలు ఉన్నాయి కదండి. వాటిల్లో మొత్తం 18 పురాణాల్లో కలుపుకుంటే శ్లోకముల సంఖ్య ఎంత అంటే 4 లక్షల శ్లోకాలు. మొత్తం 18 కలిపి 17 పురాణాలు కలిపి 3 లక్షల శ్లోకాలు ఉన్నాయి. ఈ 4 లక్షల్లో 17 పురాణాలకి 3 లక్షలు పట్టేస్తాయి. ఇంకొక లక్ష మిగిలింది, ఒక్క పురాణం మిగిలింది. ఆ 1 లక్ష శ్లోకాలు స్కాంద పురాణంలో ఉన్నాయి. ఆ లక్ష శ్లోకాల కాంద పురాణంలో 12,000 శ్లోకాలు ప్రత్యేకించి కాశీక్షేత్ర వైభవాన్ని వివరిస్తున్నాయి. అందువల్ల కాశీక్షేత్ర దర్శనం చేసినంత దివ్యమైనటువంటి ఫలము ఈ 12,000 శ్లోకాల పారాయణ వల్ల కలుగుతుంది. ఆ శ్లోక సారాన్నంతటినీ వెన్న ముద్దలా చేసి అంశాల వారీగా రోజు ఒక 20 నిమిషాల నుంచి అరగంట లోపు, ఆ సందర్భాన్ని బట్టి ఒక 5 నిమిషాలు పెరగచ్చు, ఒక 5 నిమిషాలు తగ్గచ్చు. ఇంత గొప్ప గ్రంథం కాబట్టి వినేవాళ్ళు కూడా పెద్ద యువతరం అది వీళ్ళు పెద్ద ఆసక్తి ఏం చూపరు కాబట్టి వీటి పట్ల భక్తి భావన కలిగిన వాళ్లే ఉంటారు కాబట్టి ఇంకో 5 నిమిషాలు ఉన్నా పర్వాలేదు అనుకుంటారు. కాబట్టి నేను 20 నిమిషాల నుంచి 30 నిమిషాల లోపు ఈ భాగం ఉండేలాగా తీసుకుంటూ ప్రతి భాగాన్ని అందించే ప్రయత్నం చేస్తాను. మీ అందరూ చూడండి, మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి, కాశీక్షేత్రం మొదలైంది వినండి అని చెప్పేసి మీకు నేను వాట్సాప్ ద్వారా పంపింది కానీ ఫేస్బుక్ ద్వారా పంపి ఈ లింక్ని వాళ్ళకి పంపండి, వాళ్ళు కూడా చూస్తారు. అలా మీతో పాటు మరొకరు వినేటట్టు చేసినటువంటి ఫలాన్ని కూడా మీరు పొందమని మొట్టమొదటగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు వినండి, వినిపించండి, మీ ద్వారా వినేటట్టు చేయండి. రెండు ఫలితాలను ఏకకాలంలో పొందండి. ఈ కార్యక్రమం అంతా చక్కగా జరగాలని, ప్రతిరోజు ఆ భాగాన్ని వినాలని, నా చేత మంచి పలుకులు పలికించేటట్టు భగవంతుడు నాకు అనుగ్రహాన్ని ఇవ్వాలి అని చెప్పేసి మీరు కూడా నా తరపున నన్ను నా తరపున భగవంతుడిని ప్రార్థించి నన్ను కృతార్థుణ్ణి చేసి జన్మకు సార్థకత చేకూరేటువంటి ఈ కాశీక్షేత్ర వైభవాన్ని మీ అందరికీ సులభంగా, సరళంగా, మధురంగా వివరించే భాగ్యాన్ని ప్రసాదించేలా చేయమని కోరుకుంటూ రేపటి భాగంలో మళ్ళీ ఇక్కడే అందరం కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. అన్నపూర్ణ సమేత కాశీ విశ్వనాథ దేవతా కృపా కటాక్ష సిద్ధి.